సార్, మీది ఎక్కడ సార్?
ఏ గీనే ఊర్లో.
ఏ ఊరు సార్ ఇది?
ఏ ఏమో నాకే తెలియదు, ఏమో నాకే తెలియదు.
అవునా సార్? సార్, మీ అడ్రస్ ఇక్కడనేనా?
ఇక్కడనే గీ ఊర్లో.
సార్, ఏం చేస్తారు సార్ మీరు వర్క్?
ఏం చేయలేం, అవలాలక తిరుగుతాం. ఏం చేయలేం, అవలాలక తిరుగుతాం.
అవునా సార్? మీరు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ బాగా చేస్తారు, అందుకే మేము పెద్ద ఫ్యాన్ సార్. నేను మీకు సార్ ఒకసారి విజిట్ అవ్వడానికి వచ్చినాను sir.
Okay okay, thank you.
మీకు పొలం ఉందా సార్?
పొలము ఉన్నది.
ఎంత ఉంటుందా సార్ మీకు పొలం?
ఏమో అవన్నీ మనకు తెలియదు.
మళ్ళా?
ఏమో అవన్నీ మనకు తెలియదు.
ఎంటకింద పోతున్నా మళ్ళా మళ్ళా.
నువ్వు ఆయన ఎందుకు అడుగుతున్నావు మళ్ళా మళ్ళా?
అంటే ఇటకిట పోతా కాక చుట్టూ తిరుగుతున్నావు, ఇటకిట పోతున్నావు. అంటే ఇటకిట పోతా కాక చుట్టూ తిరుగుతున్నావు, ఇటకిట పోతున్నావు. సార్, నువ్వు ఎందుకు ఇంటికి వెళ్తున్నావు మళ్ళీ మళ్ళీ?
మీరు మీది మీదకి వస్తున్నారు అని, మీరు మీది మీదకి వస్తున్నారు అని.
మీది మీది కనుక మేము ఇంటర్వ్యూ తీసుకుని వచ్చినాం సార్. మాది మేము హైదరాబాద్కి వెళ్ళి వచ్చినాం.
చెప్పండి, నాకు పని ఉంది పోవాలి.
సార్, మీ పొలంలో ఏం వేశారు?
మేమా వరేసినాం.
మరి ఎన్ని ఎకరాస్ ఉంటుంది సార్ మీకు ఓన్గా?
ఎన్ని ఎకరాలు? 2 ఎకరాలు ఉంటుంది.
2 ఎకరాలు. సార్, నాటేసినా మీరు ఇప్పుడు మరి?
నాటేయలే, మొలక చల్లినాము, అవి పిట్టెల బుక్కి పోతున్నాయి.
ఆహా, ఓకే సార్. మీ ఫాదర్ ఏం చేస్తారు సార్?
ఏం చేయడు, ఉత్తాను తిరుగుతాడు. ఏం చేయడు, ఉత్తాను తిరుగుతాడు.
ఏంది సార్?
వ్యవసాయం పని చేస్తాడు.
అవునా సార్? ఆఫీసా? అవునా సార్? ఇప్పుడు ప్రస్తుతానికి మీకు బైక్ వస్తుందా సార్?
బైకు వస్తుంది.
అవునా సార్. ఒక్కసారి బైక్ మీద రీల్స్ చేయలేదు సార్ మీరు, ఎప్పుడు నడుచుకుంటూ వెళ్తూ కూడా రీల్స్ తీస్తారు సార్, ఎందుకు?
మన దగ్గర బైక్ లేదు కదా, ఎవడు ఇయ్యాడు.
అవునా సార్? మీకు 2 ఎకరాస్ ల్యాండ్ ఉంది అన్నారు, మళ్ళీ అది అమ్మేసి కొనొచ్చు కదా బైక్?
అమ్మి అమ్మి గుద్ద దెంగేసుకుందామా? అమ్మి గుద్ద దెంగేసుకుందామా?
ఏంది సార్ అలా అలా మాట్లాడొద్దు మీరు, ఇది ఇంటర్వ్యూ ఉంది సార్.
మరి మీరనేది ఎలా ఉంది, మేము మాట్లాడితే తప్ప.
అట్లేం లేదు సార్, మీరు బైక్ కొనాలి అంటే ఇక్కడ అమ్మేసి తీసుకోలేదు కదా సార్ మీరు.
భూమి అమ్మి ఏం చేయలే.
భూమి అమ్మి బైక్ కొనాలి, కారు కొనాలి, బిల్డింగ్ కట్టాలి సార్. మీ ఒపీనియన్ సార్, మీకు మేము వచ్చినందుకు మీ ఒపీనియన్ ఏముంది?
నువ్వు నా నెత్తి తింటున్నావు వచ్చి, నాకు పని లేదు అనుకుంటే.
లేదు సార్, అలా అయినా ఏం లేదు. మీరు ఇక్కడ రోడ్డు పైన వెళ్తుంటారు, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ బాగా తీస్తారు కదా సార్, అందుకే మీరు సార్ ఇంటర్వ్యూ తీసుకుందామని తోటి ఒక సెల్ఫీ తీసుకుందామని మా ఛానల్ వాళ్ళని పంపించేశారు మనల్ని.
జల్దీ తీసుకో, జల్దీ తీసుకో, నాకు పని ఉంది పోవాలి. జల్దీ తీసుకో, నాకు పని ఉంది పోవాలి.
అవును సార్. మీకు ఏం పని ఉంటుంది సార్ ఇప్పుడు మనకి?
చేనుకు పోవాలి, పిట్టలు తగులుతాయి చేనుకు.
అవునా సార్? మీ చేనుకు మనల్ని తీసుకెళ్తారా మరి?
వస్తావా మరి?
వచ్చా సార్.
దా పోదాం.
ఎక్కడ సార్ మీ చేను? బైక్ వెళ్తుందా?
బైక్ పోదు,
మళ్ళీ ఎలా వెళ్ళాలి సార్ అక్కడ చేనుకి?
నడుచుకుంటానే పోవాలి.
అవునా సార్? సరే సార్, వెళ్దాం సార్ మరి.
సరే సరే.
ఏమన్నారు ఇంకా పచ్చ ఉంది అంట సార్. మీ పొలం ఏంది సార్ ఇలా ఉంది, ఎలా వెళ్ళాలి మరి?
నడుచుకుంటూ పోవాలి.
బైక్ వెళ్ళాలి ఇక్కడ మరి?
బైక్ వెళ్ళాలి.
అవునా సార్? ఇది మొత్తం మీదేనా కనిపించే ల్యాండ్ మొత్తం? అవునా సార్? Okay sir. Sir, ఇది మొత్తం పొలం మీదేనా?
మనదే.
ఇంకా దున్నలేదు సార్, మీకు దున్నానికి రాదా?
అవు రాదు, మాకు దున్ననికే రాదు.
మీకు పెళ్ళి అయిందా సార్ మరి?
కాలేదు.
అందుకే అవ్వదు కూడా.
చెప్పాలి ఇప్పుడు.
మీకు దున్నానికి వస్తే అవుతున్నాయి సార్ మీకు. అట్లా ఎందుకు సార్? నేర్చుకుంటారా మరి దున్నానికి? మా దగ్గర ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, చూసి నేర్చుకోండి దున్నానికి.
సరే సరే.
అదే పొలము.
సరే.
మరి ఏంది కింద పట్టుకుంటున్నావు ఏంది తమ్ముడు? ట్యూటీ అంటుందా తమ్ముడు? ట్యూటీ అంటుందా సార్? మీ ఫ్యూచర్ ప్లానింగ్ ఏంది సార్ ఇంకా?
ఏంలే, ఉత్తానే తిని తిరగలే, తిని తిరగలే.
ఇక్కడ ఫామ్ హౌస్ చేయొచ్చు కదా సార్, మన బలరు తెచ్చి ఇట్లా బలరది వేయచ్చు కదా మీరు.
బడకాడికి నువ్వు పోతా, బడకాడికి నువ్వు పోతా.
సార్ అలా ఎందుకు మాట్లాడతారు సార్? ఒక ల్యాండ్ ఒక ఉంది కదా, ఒక ఎకరంలో షెడ్ వేసి బలరా ఫామ్ పెట్టేసి అయిపోయింది ఇది.
ఇది వేసుకోనికి దిక్కులే అంటే మళ్ళీ అదొకటే.
అవును సార్, అందుకే నీకు పెళ్లి కూడా అయితే లేదు. అవును సార్, అందుకే నీకు పెళ్లి కూడా అయితే లేదు. సరే సార్, మీ ఫాదర్ ఏం చేస్తారు సార్ మీరు?
వ్యవసాయం చేస్తాడు.
ఆహా, వేస్తాం. ఇంతకుముందు వెళ్ళిండు ఆయనన్నా? ఇంతకుముందు అదేదో వేసుకొని మెడ పైన వెళ్ళిండు ఆయనన్నా?
అదే చేసుకొని.